రెగ్యులర్గా పెళ్లి కొడుకు క్యారెక్టర్ కాకుండా దీనిలో కొద్దిగా చాలా పెద్ద క్యారెక్టర్ ఇచ్చారండి నాకు. ఈ పెద్ద చంపేసామండి గ్యారంటీగా. మా టీం పరిచయం చేయాలంటే this is the Tarun Shetty అండి. ఈడవాడు జుట్టు వేసుకుని వెరైటీగా ఉన్నాడు మీరు అనుకునే లోపే మీకు పిచ్చి పిచ్చిగా నచ్చేస్తాడండి. సినిమాలో చూస్తే మీరు క్యారెక్టర్ చాలా చాలా బాగా చేశాడండి, చింపేశాడు యాక్టింగ్. హీరోయిన్ వచ్చేసి అవంతిక అని చెప్పి మాయా సినిమాలో చేసిన అమ్మాయి అండి. మీరు చూసి ఈ సినిమా చూసి షాక్ అయిపోతారు కంప్లీట్గా, because it's completely different role from Maya and this అండి. And Jenny already it's quite popular in Vizag and other the short films and all. So she also did a wonderful role. And మా భరణ్ బాబు గారు ఫస్ట్ సినిమా చాలా చాలా బాగా చేశాడు. And entire team, this is the entire team's hard work అండి. And what happens when in middle class person has passion for cinema is Meeku Meere Maaku Meme, simple. Because అంటే ఏదో అందరూ కష్టపడ్డారు ఇవన్నీ రొటీన్గా చెప్తారు అనుకోవచ్చు, కానీ భరణ్ is IIT topper అండి. మేమందరం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా జీవితం హ్యాపీగా గడపచ్చు. అవన్నీ వదిలేసుకుని కేవలం సినిమా మీద పిచ్చి ఉండడం వల్ల వచ్చి కష్టపడి చాలా రోజుల తర్వాత మీకు మీరే మాకు మేమే చేస్తాం.
సినిమా అంటే పిచ్చి, ఏం చేయాలో తెలియదు. అప్పుడే షార్ట్ ఫిలిమ్స్ అంటే ఫుల్ రేజ్లో ఉండేది. నకామా అంటే చాలా పిచ్చి. సరే అని చెప్పి ఆడిషన్స్ ఏదో కండక్ట్ చేస్తున్నారంటే ఒకసారి ఏదో ట్రై చేద్దామని చెప్పి వచ్చాను. Of course acting is one of my passion. So వచ్చిన తర్వాత ఆడిషన్స్ చేసాం, అది హోల్డ్లో ఉంది. అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తామని అడిగారు, మళ్ళీ యాక్ట్ చేస్తామని అడిగారు. రెండు చేస్తాను ఏమైనా ప్రాబ్లమా అంటే రెండు ఆపర్చునిటీ ఇచ్చారనమాట. So I'm very thankful to Hussain Shah Kiran. And firstly నేను ఈ టీంలో జాయిన్ అవడానికి మెయిన్ రీజనే టీమ్ అండి. I mean the team is so awesome. ఒకసారి మీ అంటే సరదా కూర్చుని మాట్లాడితే అందరికీ వర్క్ చేయాలనిపిస్తుంది అనమాట. So that is the main reason. First of all director అయిపోదామని కాదు, కానీ అసిస్టెంట్ డైరెక్టర్ అయిందైతే మాత్రం టీంలో ఉందామని. <laughs> So later I got into acting. So తర్వాత I also choreographed one song. That is also because of Hussain. I mean అడిగితే వెంటనే ఆపర్చునిటీ ఇచ్చారు. So I don't how to thank him. That's it. I'm hoping for the best.
గా పనిచేశానండి. మేము 7 years and 45 people కష్టం ఈ సినిమా అండి. దాని గురించి ఇంకేం చెప్పలేను.
షార్ట్ ఫిలిమ్స్ చేశాను. అక్కడ షూట్ జరుగుతున్నప్పుడు కిరణ్ గారు నన్ను అక్కడ చూశారు. చూసి వెంటనే ఆ క్యారెక్టర్, తను అనే క్యారెక్టర్కి బాగా సెట్ అవుతానని చెప్పి ఇమీడియట్గా స్క్రీన్ టెస్ట్ కూడా లేకుండా వెంటనే తీసుకున్నారు. Thank you so much sir.
Meeku Meere Maaku Meme ఈ మూవీలో నా క్యారెక్టర్ చాలా బాగుంటుంది. చాలా స్వీట్గా హీరోకి పక్కింటి అమ్మాయిలా ఉంటాను. సో మీకు మీరే మాకు మేమే స్టోరీ నాకు బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను.
I got into the art direction where I construct sets or I make imaginations come true. So the entire team, Abhi and Ram, the three of us worked really hard to make the sets for this movie. Adi kakunda I did a little bit dubbing and singing.
I would like to thank Hussain sir for giving me this opportunity. And yeah, the character is pretty much me in real. Nene Andi, the character. <laughs> Sorry for the language and thank you.
ప్రొడక్షన్స్లో వస్తున్న మీకు మీరే మాకు మేమే, ఇది మేము usually start off short films అండి. షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ స్టార్ట్ అయ్యాం. అయితే షార్ట్ ఫిల్మ్స్ అన్ని కొంచెం ఇంట్రెస్టింగ్గా ఎక్స్పెరిమెంట్ చేస్తూ we started off. So అదే ఎక్స్పెరిమెంట్ ఒక ఫీచర్ ఫిల్మ్కి ఎందుకు చేయకూడదు అంటే, బేసిక్లీ మీకు మీరే మాకు మేమే అంటే ఇన్స్పిరేషన్ కూడా మిస్సమ్మ సినిమాలో మీకు మీరే మాకు మేమే సాంగ్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నాం. అందులో సావిత్రి గారు ఎన్టీఆర్ గారి మీద అలగడం, అలిగి ఏఎన్ఆర్ గారికి పాట నేర్పించడం, వాళ్ళిద్దరి మధ్యలో కెమిస్ట్రీ అంటే ఒక రొమాన్స్ కాదు అది, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ రొమాన్స్, ఒక అలగడం, ఒక కోపం, దాంట్లో వచ్చిన రొమాన్స్ అది. సో అదే ఒక బేస్ కింద తీసుకుని మీకు మీరే మాకు మీరే రాసాం. అండ్ ఇందాక ఎక్స్పెరిమెంట్ అన్నాను కదా, ఎక్స్పెరిమెంట్ ఏంటంటే మీరు సినిమా చూస్తుంటే you will travel with the character. Characters hero heroine హ్యాపీగా ఉంటే you will feel happy about it. Hero heroine కోపంగా ఉంటే you will feel angry on either one of the characters. ఒక క్యారెక్టర్ మీద డెఫినెట్ కోపం వస్తుంది, అబ్బాయి మీద కోపం వస్తుంది, అమ్మాయి మీద కోపం వస్తుంది. అండ్ వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ ఉండి చిరాగ్గా ఉంటే మీకు చిరాకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. That is what we try to do. Fail అవుతామో success అవుతామో మాకు తెలియదు, మా ఎఫర్ట్ మేము పెట్టాం. మీకు మీరే మాకు మేమే డెఫినెట్గా లవ్ స్టోరీ అండి. It's definitely love story. కానీ ప్రేమలో ఎలా పడ్డారు అనే కథ కాదు, ప్రేమలో పడి ఎలా ఉండాలి అనే కథ. ప్రేమలో how do you stay in love, ప్రేమలో పడే ఉండే కష్టాలు, ప్రేమలో ఉండే ప్రాబ్లమ్స్, అవన్నీ ఒక రెగ్యులర్ ప్రతి ప్రేమలో పడిన ప్రతి అమ్మాయి ప్రతి అబ్బాయి కనెక్ట్ అయ్యే simplest of scenes, not greatest of scenes, simplest of scenes తీసుకుని దాన్నే డెవలప్ చేసి దాన్నే కథ కింద మార్చాం. That is what the beauty of the story is. అంటే it is not a complicated love story, ఒక కాంప్లెక్స్ లవ్ స్టోరీ కాదండి, ఇద్దరు కాంప్లికేటెడ్ పీపుల్ మధ్య జరిగే love story. That is what the story is all about.
చెప్పినట్టు సినిమా నిజంగా చాలా కష్టపడ్డాం. First of all, I would like to thank my parents and friends who all supported all these days. And second, I would like to thank Mr. Arun garu for being like guardian for us. Thanks, sir.
అండ్ మూవీకి ఎడిటర్ మార్తాండ్ కె వెంకటేష్ గారు. ఫస్ట్ హాఫ్ అదే <laughs> బాగా చేశారు, వచ్చి చూడండి నిజంగా.
Hi, I'm Shaurya, Pakka middle class. Shri విద్యలో ఫార్మస్యూటికల్ ఇంజనీరింగ్, హార్వర్డ్లో స్కాలర్షిప్ ఎం ఫార్మసీ. నేను, అక్క, దుబాయ్లో బావ, పిల్లలు, ఇదే నా ప్రపంచం. అంతా నార్మల్గా వెళ్తున్న నా లైఫ్లోకి నేత్ర వచ్చింది. కలవగానే ఒకరిపై ఒకరికి ఇంట్రెస్ట్, తెలియకుండానే ప్రేమలో పడటం, హ్యాపీగా ఎంజాయ్ చేయటం, పెద్దవాళ్ళ.